హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Anjali and Daughters ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు వీడియోలో వాము పెట్టి మిరపకాయ బజ్జీ ఎలా తయారు చేయాలో చేసి చూపిస్తాను. మిరపకాయ బజ్జీ తయారు చేయడానికి కావాల్సిన ఐటమ్స్ అండి: బజ్జీ మిరపకాయలు, వాము, సాల్టు, శనగపిండి, బియ్యపిండి, సోడా ఉప్పు, బజ్జీలు వేయించడానికి సరిపడా ఆయిల్. ఇప్పుడు ముందుగా మిరపకాయ బజ్జీ తయారు చేయడానికి వాము రెండు స్పూన్లు ఇలా మిక్సీ జార్లో వేసుకుందామండి. తర్వాత ఆ వాముకి సరిపడా సాల్ట్ వేసుకొని ఇది ఇది పౌడర్ పట్టుకుందామండి మిక్సీలో. పౌడర్ పట్టాక చూపిస్తాను. ఎందుకండి వాము సాల్ట్ వేసి పట్టిన పౌడరు ఇది ఒక బౌల్లోకి తీసుకుందామండి. శనగపిండి ఈ కప్పు తీసుకున్నానండి, ఇది రెండు వందల యాభై గ్రాములు. ఇలా ఒక బౌల్లో వేసుకొని దీంట్లో ఒక రెండు స్పూన్లు బియ్యం పిండి వేద్దామండి. తర్వాత ఈ పిండికి సరిపడా సాల్ట్, టేస్ట్కి సరిపడా సాల్ట్, కొంచెం సోడా ఉప్పు అండి, చాలా కొంచెం వేసుకోండి, లేకపోతే నూనె పీకుతుంది. ఇవన్నీ వేసాక పిండి ఇలా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకొని ఇప్పుడు వాటర్ పోసి కొంచెం కొంచెం వాటర్ వేసుకొని ఇలా బజ్జీ పిండి ఒకేసారి వాటర్ పోయకుండా కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలండి. పిండి జారు కాకూడదు, గట్టిగా ఉండకూడదు. ఇలా కలుపుకునేటప్పుడే మనం ఉప్పు చూసుకుందామండి. ఉప్పు చాలకపోతే అప్పుడు మళ్ళీ కొంచెం ఉప్పు వేసుకోవచ్చు. ఉప్పు చూసుకొని కలుపుకోండి. బయట వర్షం పడుతున్నప్పుడు వేడివేడిగా ఇలా మిరపకాయ బజ్జీ వేసుకొని తింటుంటే చాలా చాలా బాగుంటుందండి. ఇదిగండి పిండి ఇలా కలుపుకోవాలండి. ఇలా కలిపి పక్కన పెట్టుకుందాము. ఇదిగోండి స్టవ్ మీద బాండీ పెట్టి స్టవ్ వెలిగించుకుందామండి. స్టవ్ వెలిగించుకొని ఇప్పుడు మనము మిర్చి ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. వాము పెట్టి ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇది ఉదయం నేను టిఫిన్కి గారెలు వండానండి. ఆ ఆయిల్ ఉంటే అదే పెట్టాను. ఇప్పుడు చూడండి, ఒక సేఫ్టీ పిన్ తీసుకొని మిరపకాయకి ఇలా ఘాటు పెట్టాలండి. పెట్టేసి దాంట్లో ఉన్న గింజలు తీసేద్దాము.
ఇదిగోండి, దీనికి ఇదిగో ఒకవైపు ఇలా పిన్నీస్ తోటి సేఫ్టీ పిన్ తోటి ఇలా గీత పెట్టుకొని లోపలున్న గింజలు ఇలా తీసేయాలండి. ఎందుకంటే బాగా మంట పుడతాయండి ఇలా గింజలు ఉంటే. గింజలు తీసేస్తే మనం మిర్చి తినటానికి బాగుంటుంది. ఇదిగోండి, ఇలాగా అన్నీ ఇలా చేసుకోవాలి. ఇదిగోండి, మిరపకాయలన్నీ ఇలా గీసుకొని ఇలా గింజలు తీసేసుకున్న తర్వాత దీంట్లో వాము మరీ ఎక్కువ వద్దండి, ఎలా మనకు సరిపడా ఇట్ట వాము పెట్టుకుందామండి. అన్ని మిర్చికి ఇలా వాము పెట్టుకుందాము. ఇదిగోండి, మిరపకాయలన్నిటికీ ఇలా వాము పెట్టుకున్నానండి. పక్కన నూనె కాగిందండి. ఇప్పుడు మనము ఈ కలిపి ఉంచుకున్న శనగపిండిలో మిరపకాయల్లో పెట్టంగా కొంచెం వాము మిగిలితే వేసానండి. ఇది కూడా వేసి కలుపుకుంటే కొంచెం మనకి పిండి నోటి కమ్మగా ఉంటుందండి, పిండిలో కొంచెం వేసి కలుపుకుంటే. ఇప్పుడు ఈ మిరపకాయలు ఈ శనగపిండిలో ముంచి నూనెలో వేద్దామండి. చూడండి, నూనెలో పడగానే ఇలా పైకి లేసాయండి. నేను రెండు వందల గ్రాములు శనగపిండి తీసుకున్నానండి. ఒక పది మిర్చి తీసుకున్నాను. మీరు మీ ఇంట్లో ఉన్న ఎంతమంది ఉన్నారో దాన్ని బట్టి శనగపిండి అది తీసుకొని చూసుకొని చేసుకోవచ్చండి. దీనికి కొలత అంటూ ఏం లేదండి, మనకి ఎంత కావాలో అంత వేసుకొని చేసుకోవచ్చండి. బజ్జీ వేయంగా పిండి మిగిలింది అనుకోండి, దాంట్లో ఒక ఉల్లిపాయ సన్నగా తరిగేసి పకోడీలాగా వేసుకోవచ్చండి. ఇదిగోండి, ఇలా గోల్డెన్ కలరు వచ్చిందాకా ఇలా ఆయిల్ వేపుకుందామండి. ఇవి అయిపోయినాయండి బజ్జీలు. ఇవి తీసేసి మరలా ఇంకా వేసుకుందాము. చూడండి ఎంత బాగా వచ్చాయో mirchi bajji. ఇంకోసారి కూడా వేసుకుందామండి. ఇగండి, మిరపకాయ బజ్జీ తయారైపోయిందండి. అన్నీ చేశాను, చూడండి ఎంత బాగా వచ్చాయో. చాలా టేస్ట్గా ఉంటాయండి. దీంట్లో కొంచెం మనం పెద్దలపై సన్నగా ముక్కలు తరుక్కొని పెట్టుకొని నిమ్మకాయ పిండుకొని తింటుంటే చాలా చాలా బాగుంటాయండి. ఇదిగోండి, తయారైపోయిన బజ్జీని ఇలా చాకుతోటి ఇలా మధ్యలో ఘాట్లాగా పెట్టుకొని, ఇదిగోండి సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు ఇలా పెట్టుకుందామండి.
ఇదిగోండి, బజ్జీలన్నిటిలోకి ఇలా ఉల్లిపాయ పెట్టుకొని నిమ్మకాయ పిండుకొని ఇలా తింటే చాలా బాగుంటుందండి. ఒక్కొక్కళ్ళు ఉత్తయి అయినా తింటారండి, ఎవరిష్టం వాళ్ళది. ఎలా తిన్నా మిర్చి బజ్జీ చాలా బాగుంటుందండి. చూసారు కదండి, ఎలా ఉందండి? మీకు నచ్చిందా? నచ్చితే మా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మా ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.